హలో ఎవ్రీవన్, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మసాలా వడలండి. శనగపప్పుతో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రావాలి అంటే ఈ ప్రాసెస్లో చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా 4 అవర్స్ పాటు ఈ శనగపప్పుని బాగా నానబెట్టుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా ఇలా పప్పుని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని 2 పచ్చిమిర్చి, చిన్న ఇంచు అల్లం ముక్క వేసి కచ్చా పచ్చాగా ఇలా బరకగా వేసుకోవాలి. అక్కడక్కడ మనకి పప్పులు తగులుతూ ఉండాలి, మరీ మెత్తగా వేయకూడదు. చూసారా, అక్కడక్కడ పప్పులు తగులుతూ ఉంటుంది. ఇలా వేసుకుంటేనే వడలు అనేది మనకి క్రిస్పీగా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇది మసాలా వడలు అన్నాం కాబట్టి అన్ని మసాలాలు కొద్ది కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ధనియాల పొడి 1 టీ స్పూను, టేస్ట్ సరిపడా సాల్టు. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి అల్లం వేసాను కాబట్టి మీకు కారం సరిపోతే ఇంకొక టీ స్పూను కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ అనేది అస్సలు అవసరం లేదండి. ఒకవేళ మీకు పిండి అనేది లూజ్గా అనిపిస్తే ఒక 2 స్పూన్లు బియ్య పిండిని యాడ్ చేసుకొని కలుపుకోండి. చూసారుగా, మనం ఇలా అంటుంటే మనకి ముద్ద అవుతే ఇది పర్ఫెక్ట్గా మనకి పిండి అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, ఈ వడలు కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. చిన్న మీడియం సైజు ముద్దలను తీసుకొని అరచేతిలో ఇలా పెట్టుకొని అలా ఒక్కసారి మన అరచేతితో నొక్కుకున్నా సరిపోతుంది, లేదంటే ఇలా వేళ్ళతో అయినా చుట్టూరు అడ్జస్ట్ చేసుకుంటూ కూడా నొక్కోవచ్చు. ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. చూసారా, అరచేతిలో నుంచి చాలా ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఒకవేళ మీకు రావట్లేదు అంటే అరచేతి తడి కానీ లేదంటే ఆయిల్ కానీ కొద్దిగా రాసుకొని చేసుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, మనమైతే ఇలా రెడీ చేసుకున్నాము.
ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత వన్ బై వన్ స్లోగా వేసుకోవాలి వీటిని. మనం మంటని హై ఫ్లేమ్లో అస్సలు ఉంచకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టాము అంటే మనకి కలర్ వచ్చేస్తాయి కానీ మనకి లోపల అనేది కుక్ అవ్వదు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే బాగా పైన మనకు ఆనియన్ వేగింది చూసారా, మనకు ఆనియన్ బాగా ఫ్రై అయ్యి అలా బ్రౌన్ కలర్ వచ్చిందంటే మనకి బాగా వడలు అనేది ఫ్రై అయిపోయినాయి అని అర్థం అండి. ఇప్పుడు వీటిని తీసేసుకొని మిగతాయి కూడా ఇలానే వేసేసుకొని తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీ క్రిస్పీ మసాలా వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఎలా అయినా వీటిని తీసుకోవచ్చు. ఓకే అండి, బాయ్ అండి.